Welcome అండి Yanam Godavari A to Z ఛానల్కి. ఈరోజు చింతబద్ద చీలపొట్టు కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా గోదావరి స్టైల్లో చీలపొట్టు చింతకాయ ఎలా వండుకోవాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్కి వస్తుంది. అలాగే ఇప్పుడు కూరకి ఏం కావాలో చూద్దాం.
చింతకాయలు తీసుకుని ఇలా రెండు బద్దల కింద చేసుకుని అన్నింటినీ ఇలా పిక్కలు తీసేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న గోదావరి చీలపొట్టు అండి. చీలపొట్టు అంటారు, రీపొట్టు కూడా అని అంటారు. కానీ చీలపొట్టు దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న ఆకులు, చెత్త అది ఉంటుంది అన్నమాట. గోదావరి నుంచి తీసుకొస్తారు కదండి. మనం దీన్ని నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని
చీలపొట్టు చింతబద్ద కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దాం మనం. ముందుగా కడుక్కుని పిక్క తీసుకుని పెట్టుకున్న చింతకాయలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కూర వండుకోవడానికి సరిపడా ఒక కడాయి తీసుకుని దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న చింతకాయలను వేసేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న సేలపొట్టుని నీళ్ళు లేకుండా పిండేసుకుని లేయర్ లాగా పైన అంతా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. కూరకు సరిపడా రెండు స్పూన్లు కారం, కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకుని చూసుకుని ఒక్కసారి కదుపుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. కాసేపు ఉడికిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను నేను. చూసారు కదండి, వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ కూరకు కావాల్సిన ముందుగానే పోపుకి రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్
ఇందులో కొత్తిమీర కూడా వేసాను.
ఇలా ఒక్కసారి కలిపేసుకుని దీన్ని తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే చితగ్గొట్టు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుని తాలింపు పెట్టేసుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్న చీలపొట్టు చింతకాయ వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి కదుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ చీలపొట్టు చింతకాయ. మీరు కూడా వండుకుని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యానం చీలపొట్టు చింతకాయ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.